Hi friend, welcome to my our channel. ఈరోజు మీ ముందుకైతే ఒక కొత్త వీడియోతో వచ్చాను. అదేంటంటే మనమైతే తాటి ముంజలకైతే వెళ్తున్నాం. మా గౌడు లక్ష్మణ ఆయన దగ్గరికి వెళ్తున్నాం. మనకైతే తాటి ముంజలు వేస్తా అని చెప్పిండు, అందుకే మనం ఆయన దగ్గరికి వెళ్తున్నాం. చూడండి, ఆల్రెడీ తాటి ముంజలు చెట్టు పై నుంచి కింద దించిండు, మనకు కట్ చేసి ఇస్తుండు. పాపం ఆయన ఒక్కడే ఉన్నాడు, చాలా ఇబ్బంది ఉంది. ఆ పని చూస్తే నాకైతే బాధ అనిపించింది. ఎందుకంటే చెట్టు మికలు దించడం, అవి కడేయడం ఎంత ఇబ్బందో అది చూస్తేనే అర్థమవుతుంది. ఒకసారి చూడండి, ఎలా కట్ చేస్తుండో ఒకసారి. ఫ్రెండ్స్, ఈ తాటి ముంజలు అనేటివి మనం సంవత్సరానికి ఒకటేసారి దొరుకుతాయి. ఈ వేసవి కాలంలో తాటి ముంజలు తింటే ఆరోగ్యానికి చాలా మంచిదని మన పెద్దలు చెప్తారు. ఎండాకాలం చాలా మంచిది. వాటితో చలవ, చలవ అంటే మనకు మన శరీరంలో ఉన్న హీటును తీసేస్తాయి, వేడిని. అందుకే తాటి ముంజలు ప్రతి ఒక్కరు సంవత్సరానికి ఒక్కసారి తినాలి ఫ్రెండ్స్. మీరు కూడా తినండి, చాలా బాగుంటాయి. ఒక్కొక్క కాయ కట్ చేస్తే అవైతే మూడు ఇట్లా కండ్లు అంటారు మేమైతే ఇక్కడ మాకు. మరి మీ సైడ్ ఏమంటో కామెంట్ రూపంలో చెప్పండి. నేను కూడా గౌడన్నని అడిగితే వాటిని మూడు కండ్లు అంటే అని చెప్పిండు మాకు కూడా. ఎందుకంటే మనకు చూడడానికి ఒక కన్నులాగా ఉంటాయి అవి. అయితే మా బామ్మర్ది మేము ఇద్దరం అయితే వెళ్ళినాం. వాడు సెల్లు చూసుకుంటూ ఉన్నాడు అక్కడ పక్కపొంటి. చూడండి, ఎండ మాత్రం ఈరోజు తక్కువ ఉంది, కానీ గౌడన్న మాత్రం మాకు చాలా హెల్ప్ చేసిండు. చాలా సంతోషం, చాలా బాగున్నాయి తాజాగా. అయితే మాకైతే ఒక కాయ కట్ చేసి ఇచ్చిండు. అవి ఎంత బాగున్నాయి చూడండి, తాజాగా. నిజంగా చాలా మధురంగా ఉన్నాయి. చూడంగానే ఇట్లా నోరు ఊరుతుంది, అంత తాజాగా ఉన్నాయి. ఈ ఎండాకాలం తింటే చాలా ఆరోగ్యానికి మంచిది కూడా. దాదాపు ఫ్రెండ్స్ చాలామంది మీరు తినే ఉంటారు. అది కూడా మా ఫ్రెండ్ గాడు అయితే తింటుండు చూడండి. నిజంగా ఎంత బాగున్నాయంటే మళ్ళీ స్వీటు, అవి తింటే మనకు కూడా అందులో వాటర్ కూడా ఎక్కువ ఉంటుంది, మనకు కూడా దూప కూడా కాదు, చాలా మంచిది ఆరోగ్యానికి. ఆ పైన కనబడేది ఒక పొర ఉంటుంది కదా, దాంతో మన శరీరంలో ఉన్న హీటుని, వేడిని కూడా తీసేస్తుందని చెప్తుండు గౌడన్న. తన పేరు లక్ష్మణ గౌడు. మేమైతే సరి మూడు నాలుగు అయితే తిన్నాం అక్కడనే. మాకు కూడా దగ్గరుండి మంచి మంచి కట్ చేసి ఇచ్చిండు. అతను కూడా చాలా ఇబ్బంది పడ్డాడు కట్ చేయడానికి. ఒకసారి చూడండి, ఆ కత్తులు అయితే చాలా షార్ప్గా ఉంటాయి. ఎందుకంటే ఆ కట్ చేయడం కూడా చాలా ఇబ్బంది. ఏ కొంచెం మిస్టేక్ అయినా కానీ మన చేయి, ఏళ్ళు కూడా కట్ అవ్వడం తథ్యం. ఒకసారి చూడండి, మాకు కూడా, నేను కూడా తిన్నాను, చాలా బాగున్నాయి. నాకైతే బాగా నచ్చినాయి. దాదాపు మీరు కూడా చాలామంది తినే ఉంటారు. ఈ తాటి ముంజలు అనేటివి అయితే చాలా వరకు ఇప్పుడు అమ్మడం జరుగుతుంది. కానీ ఒక పల్లెటూరులో మాత్రమే ఎవరికైతే ఊరి పెద్ద మనుషులకు కానీ వాళ్ళు తెలిసిన వారికి వాళ్ళు గుర్తుంచుకొని వారికి కట్ చేసి ఇవ్వడం వాళ్ళ గొప్పతనం. దాన్ని మాత్రం మనం మెచ్చుకోవచ్చు. నేనైతే చాలాసార్లు అటు ఇటు లేచి తిరిగాను. కానీ గౌడు మాత్రం లేవ్వకుండా, అలసట లేకుండా కూర్చున్న కాడనే అన్ని కాయలు కట్ చేసి మాకైతే ఇచ్చినాడు. చాలా అంటే కొద్ది కాదు, దాదాపు నాకు ఒక 20, 35, మా ఫ్రెండ్ వాళ్ళకు కూడా దాదాపు మొత్తానికైతే ఒక 100 కాయలు అయితే మాకు కట్ చేసి ఇచ్చినాడు. చాలా గొప్ప విషయం. ఫ్రెండ్స్, ముంజకాయలు కట్ చేయడం ఎంత కష్టమో మీకు కూడా చూస్తే అర్థమవుతుంది. చూడండి, అయితే మా లక్ష్మణకైతే ఒక కూల్ డ్రింక్ తీసుకొచ్చినాం. అది ఆయన కొంచెం తాగుకుంటా మాకు కట్ చేసి ఇచ్చిండు. కత్తి అయితే చాలా షార్ప్గా ఉంది. మీకు కట్ చేస్తే మీకు అర్థమవుతుంది కదా, సౌండ్ ఎంత వస్తుందో. కట్ చేయంగా అంత షార్ప్ ఉన్నది అన్నట్టు కత్తి. ఎందుకంటే చాలా చాలా ఇబ్బంది పడ్డాడు మా కోసం. సంతోషం. ఆయన ఒకసారి గౌడన్నకు, ఈ గౌడన్న కాదు, ప్రతి గౌడన్నకు హ్యాట్సాప్ చెప్తున్నా. ఎందుకంటే గౌడన్న చాలా కష్టపడతారు, అది మీకు కూడా తెలుసు. ఒక మృత్యువుతో పోరాటం, ఒక చెట్టు ఎక్కి దిగడం అంటే అది మామూలు విషయం కాదు, అది మీకు కూడా తెలుసు. చూడండి ఫ్రెండ్స్, ఎలా ఉందో అది ఆ పని.
అయితే ఒకరోజు ముందైతే మా చుట్టుపక్కల వర్షం పడ్డది. అందే ఈరోజు కొంచెం ఎండ తక్కువ ఉంది, గాడుపు కూడా విపరీతం ఉంది కాబట్టి దాదాపు మాకు టైం మాత్రం ఇక్కడ 11:30 12 అవుతుంది. గాడుపు అయితే చల్లగా ఉంది కాబట్టి మాకు ఏ ఇబ్బంది కలగలే. ఎండ ఉన్నా కానీ గాడు మాత్రం చల్లగా ఉంది కాబట్టి ఆ చెట్టు కింద కూర్చున్నా కానీ ఎండ కొట్టినా కానీ మాకైతే ఏ ఇబ్బంది కలగలే. గాడుపు చల్లగా ఉంది కాబట్టి గాలిలో తేమ అయితే ఉంది, దాంతో మాకైతే ఏం కాలే, చాలా బాగుంది వెదరు. ఫ్రెండ్స్, ఈ వీడియో అయితే మీకు నచ్చిందని అనుకుంటున్నాను. దయచేసి వీడియో మాత్రం షేర్ చేయండి, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ మాత్రం చేయడం మర్చిపోకండి. బాయ్. మరొక కొత్త వీడియోతో మీ ముందుకు వస్తాను.